మెలియాపుట్టి: సమిష్ఠిగా సమస్యలు పరిష్కరించాలి. ఎంపీపీ రాణా ఈశ్వరమ్మ. ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేస్తేనే ప్రజా సమస్యలకు త్వరితగతిన పరిష్కారం లభిస్తుందని మెలియాపుట్టి ఎంపీపీ రాణా ఈశ్వరమ్మ అన్నారు. గురువారం మెలియాపుట్టి ఎంపీడీఓ కార్యాలయంలో మండల_సర్వసభ్య_సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండలంలోని పలు గ్రామాలకు సంబంధించిన అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. మండల ప్రగతి వివరాలను సంబంధిత శాఖల అధికారులు సమావేశంలో వివరించారు. ఈ సందర్భంగా ఎంపీపీ రాణా ఈశ్వరమ్మ మాట్లాడుతూ, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికీ చేరేలా అధికారులు బాధ్యతతో పనిచేయాలని సూచించారు. ప్రజల సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించేందుకు ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరముందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ పి నరసింహప్రసాద్, ఎంపీపీ ప్రతినిధి ఉదయ్, డిటి రాము, వైస్ ఎంపీపీ ఆదినాయుడు, సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.